నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. AP CM Jaganmohan రెడ్డికి EC నోటీసులు అందించింది. మహాసభలలో ప్రతిపక్ష నాయకుడిని దుర్భాషలాడినందుకు, నువ్వు పశుపతివి, నువ్వు చంద్రముఖివి అన్నందుకు, సో దానికి వివరణ ఇవ్వాలంటూ EC నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ వివరణ ఇవ్వకపోతే కఠిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పింది. మరి దీని గురించి ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొన్ని నియమాలు, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి. అవి కనుక పాటించకపోతే ఆల్రెడీ EC కొన్ని గైడ్లైన్స్ అవన్నీ తీసుకుంది. కొంతమంది సస్పెండ్ చేయడం చూసాము. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరినీ కూడా సస్పెండ్ చేయడం అయితే మనం చూసాం. ఇప్పుడు నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డిని కూడా వార్నింగ్ ఇచ్చింది, నోటీసులు అయితే ఇచ్చింది, దీనికి వివరణ ఇవ్వాలి. సో నోటికి ఇష్టం వచ్చినట్టు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదనేసి, అంటే నిజంగానే కొన్ని ఇలాంటి రూల్స్ ఉంటాయా అండి?
రూల్స్ ఉంటాయండి. ఇప్పుడు రాజకీయ పక్షాలు కూడా ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది, అది దాటి ప్రవర్తించకూడదు, మాట్లాడకూడదు. అయితే ఆ గీతలన్నీ చెరిపేయడు అతను ఈ 5 ఏళ్లలో. అంతకుముందు కూడా అలాగే మాట్లాడేవాడు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా టీడీపీ వాళ్ళు పెద్ద పట్టించుకోలేదు. కానీ చెప్పులు ఇచ్చి కొట్టండి, చీపులతో కొట్టండి, దుమ్మెత్తిపోయండి, రకరకాలుగా మాట్లాడు, కాలర్ పట్టుకుంటే ఇలాంటి మాటలు మాట్లాడేవాడు, చంపేయండి, కాల్చేయండి అని. అప్పట్లో వీళ్ళు పెద్ద పట్టించుకోలేదు, సర్లే ఏదో మాట్లాడుకుంటున్నాడులే అని. తర్వాత తర్వాత అదే అభ్యాసం కూసి విద్య అంటారు. అలాగే అభ్యాసం చేసి చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత నోటుకు అద్దు అదుపు లేకుండా సెప్టిక్ ట్యాంక్ మూత తీసినట్టు తీసేసాడు. ఎవరో కొడాలి నాని ఇంకా బ్యాచ్ ఉన్నారు కదా, అసలు ఆడ దుర్వాసన దుర్గంధం వెదజల్లుతుంటే డోకొచ్చేస్తుంది అందరికీ. సరే, ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంచెం హుందాగా ఉండాలి. ఆయనలో ఉన్న మైనస్ ఏటు ప్రపంచానికి ఎలా కనిపిస్తాడంటే చాలా అమాయకుల్లా కనిపిస్తాడు జగన్మోహన్ రెడ్డి. చూడటంగా ముఖం క్యారికేచర్ అలా ఉంటుంది. మీ బిడ్డ ఒంటరిగా వస్తున్నాడు, నన్ను కొట్టేస్తున్నారు. స్కూల్ పిల్లలు చూడండి, మరి స్కూల్కి వెళ్తే కొట్టేస్తున్నారు మా మాస్టారు, లేకపోతే పిల్లలు కొడుతున్నారు అని ఇంట్లో కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఆ టైప్లో ఉంటుంది. ఒరిజినల్గా ఆయన వ్యవహారం ఒకనొకప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏం చెప్పాడంటే అపరిచితుడు అని చెప్పాడు ఆయన్ని. అంటే రకరకాల షేడ్స్ ఉంటాయి ఆ వ్యక్తిలో. ఇది సరే, ఎన్నికల కోడ్ వచ్చింది, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. వాళ్ళు Chandrababu గారు ఎప్పుడు కూడా సటైరికల్గా మాట్లాడతారు తప్ప ఎప్పుడన్నా ఒక్క మాట దుర్భాషలు ఆడడు. ఎప్పుడు అసలు ఆయన దుర్భాషలు ఆడేవాడిని కూడా వద్దని చెప్తారు. ఆయన పక్కన ఆయన సమక్షంలో ఎవరన్నా పొరపాటున అవతల వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శిస్తుంటే వద్దు, వ్యక్తిగతంగా వెళ్ళొద్దని చెప్తాడు. అనేక సందర్భాలు మనం చూస్తాం. అలాగే ఈయన మాత్రం ఇంకా తిట్టండి అని చెప్తాడు. డైరెక్ట్గా అది చూసాం. ఇప్పుడు ఆయన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు వచ్చి రోజా దగ్గరికి వచ్చి తిట్టమంటున్నాడు అని చెప్పాడు. ఇలాంటివి మనం అనేక చూసాం. అలాగే Chandrababu నాయుడు గారి ఆఫీస్ మీదకి, లేకపోతే Chandrababu నాయుడు గారి ఇంటి మీదకి దెబ్బలాటకి వెళ్ళి ఆయన తిట్టిన వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చాడు. ఎమ్మెల్సీని ఎమ్మెల్యేని చంపేయడానికి చూసినట్టుగా ఏమో మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడు. ఇలాంటివన్నీ ఆ లక్షణాలు చూసి ఓహో ఇలా తిడితే మనకు పదవులు వస్తాయని చెప్పి చాలామంది దాన్ని ఫాలో అయ్యారు. అదో దుష్ట సాంప్రదాయం. అయితే అదే వరవడి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కొంత జాగ్రత్తగా మాట్లాడాలి. అంటే అభాండాలు, అసత్య ప్రచారాలు, అవతల వ్యక్తిగత హననం చేయడాన్ని Election Commission అభ్యంతరం పెడుతుంది. దానికి వివరణ ఇవ్వాలి.
వివరణ ఇవ్వలేదనుకోండి, అలాగే మళ్ళీ రిపీట్ చేస్తే మళ్ళీ ఇంకోసారి ఇస్తారు వార్నింగ్, మూడోసారి కూడా చేస్తే రద్దు చేస్తారు, డిస్క్వాలిఫై చేస్తారు. అయితే వాళ్ళు వివరణ ఇస్తాడో ఏం చేస్తాడో చూడాలి, వాళ్ళ చర్యలు ఎలా ఉంటాయో చూడాలి. ఎలక్షన్ నోటీస్ ఇవ్వడం వరకు అయితే బాగానే రియాక్ట్ అయినట్టు లెక్క. పశుపతి అని చంద్రముఖి అని అసలు యాక్చువల్గా YCP Party పరిస్థితి, అరుంధతి సినిమా చూసారు మీరు?
చూసాను.
అరుంధతి సినిమాలో బిల్డింగ్ ఉంటుంది, అందులో ఈ పశుపతి సమాధి ఉంటుంది, వాళ్ళ అమ్మ ఉంటుంది అందులో. మీరు అందులోకి వెళ్తున్నప్పుడు ఎవడన్నా వీడు వెళ్ళిపోతున్నారు ఇంకో అందులో, అది బాగా ఆ దారిలో వెళ్ళే వాళ్ళకి అది మంచి దేదీప్యమానంగా వెలుగులతోటి కనిపిస్తూ ఉంటుంది. చూసి వాళ్ళందరికీ అదేదో పెద్ద కార్ రిపేర్ వస్తుంది, అదే అది అయ్యేలే అయ్యే చేస్తా ఎలాగా ఇదేదో మనకు ఒక భవంతి కనపడుతుంది, అందులో ఏమైనా మన తాగడానికి నీళ్ళు దొరుకుతాయి కదా, ఈ నైట్ ఆశ్రయం దొరుకుతుందని వెళ్తూ ఉంటారు. అప్పుడు ఒకడు వచ్చి అడ్డం పడి అందులోకి వెళ్ళకంటారా బాబు అని చెప్తాడు, హితవు చెప్తాడు. పోగాలం దాపరించిన వాళ్ళకి ఇలాంటి మాటలు వినపడవు కదా, వెళ్తారు. లోపలికి వెళ్ళగానే తలుపులు దాని అంతరయ్యే తెరుచుకుంటారు రయ్యమంటాను. అప్పుడు పశుపతి వాళ్ళ అమ్మ రెండు రెండు అని కేకేస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అసలు బొమ్మ అర్థమవుద్ది. ఆ సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ లోపల నుంచి వికృత స్వరంతో మాట్లాడుతూ ఉంటాడు, అవన్నీ గుండె జారిపోద్ది అందరికీ. సేమ్ YCP Party కూడా అంతే. ఎందుకంటే బయట నుంచి చూసి వాళ్ళకి ఇక్కడ టీడీపీ నుంచి స్థానం దొరకకుండా టీడీపీ నుంచి వదిలేసి తిట్టిన వాళ్ళు అందరూ ఆ మధ్యకాలంలోనూ పార్టీ ఓడిపోయిన తర్వాత చాలామంది ఆ YCP Party వాళ్ళకి అరుంధతి బిల్డింగ్లో కనిపించింది. ఇప్పుడు మొన్న కేశినేని నానికి కూడా వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది లోపల నుంచి రా సమాధి బద్దలు కొట్టు ఏంట్రా చూస్తున్నావు అని ముందు బతిమాలతాడు, తలుపులు తీరా బాబు అని. తర్వాత ఆడు పట్టించుకోకపోతే రా తీరా అని గట్టిగా చెప్తాడు కదా. సేమ్ అలాగా యాక్చువల్గా వాళ్ళ వ్యవహారాన్ని అతని వాళ్ళకి ఆపాదించి మాట్లాడడం వైసీపీ పార్టీకి జగన్కి అలవాటు. వాళ్ళు ఇన్సైడర్ ట్రేడింగ్ చేస్తారు, ఎదటోళ్ళు చేశారని చెప్తారు. వాళ్ళ కులగజ్జి ఉంటుంది, దువ్వానిచ్చి గోక్కున్న తీరనంత దురద ఉంటుంది వాళ్ళకి, అది ఎదటోళ్ళకి ఉందని చెప్తారు. చూడండి కావాలితే వాళ్ళు భూ కబ్జాలు చేస్తారు, ఎదటోళ్ళు చేశారని చెప్తారు. వాళ్ళు అంతులేని అవినీతి డే లైట్ రాబరీ చేస్తారు, ఎదటోళ్ళు చేశారని చెప్తారు. ప్రతిదీని వాళ్ళు దొంగోట్లు చేర్పిస్తారు, ఎదటోళ్ళు చేశారని చెప్తారు. వాళ్ళు ఎన్నికల కోడ్ అతిక్రమిస్తారు, ఎదటోళ్ళు చేస్తున్నారని చెప్తారు. వాళ్ళు దాడులు చేస్తారు, ఎదటోళ్ళు చేశారని చెప్తారు. అన్ని అబద్ధాలే. అసలు అబద్ధాలు నదురు బెదురు కన్ను ఆర్పకుండా అసలు జంకు గొంకు లేకుండా పచ్చబద్ధం మాట్లాడతాడు. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు గురించి ఏం మాట్లాడాడు చూసారా? లోకమంతా కోడే కూసేస్తుంది, ఆ కడప వాళ్ళకి ఎప్పుడో తెలుసు
కానీ Chandrababu నాయుడే చేయించారంటున్నారు.
వీళ్ళే చేశారండి. అయాల గొడ్లపోటుని గుండెపోటు అని చెప్పి తర్వాత తీసుకెళ్ళి Chandrababu చేయించాడంటే కూడా సిగ్గు లేకుండా వాళ్ళు నమ్మారు, ఓట్లేసి గెలిపించారు కదా. ఇలాంటివన్నీ వాళ్ళకి అభ్యాసం అయిపోయింది. అభ్యాసం కూసు విద్య అంటారు అందుకునే. ఇప్పుడు Chandrababu గారి మీద పడ్డాడు ఆయన. అప్పుడప్పుడు ఒక సెటైర్ వేస్తున్నాడు వీళ్ళ మీద. అది దానికి సురక్ మనకి బాగా ఎర్రగా కాల్చి, మామూలుగానే చాకు బాకు చాలా పదును ఉంటుంది, దాన్ని కాల్చి అలా అంటించారనుకుంటే సర్రమని దూరిపోద్ది లోపలికి. అలా కోసేస్తున్నాడు ఆయన Chandrababu గారు. ఒక్క మాట చాలు, 100 ప్రశ్నలకు ఒకే జవాబు, 100 తాళాలకి 100 తాళం కప్పలకు ఒకే తాళం చేయవు అన్నట్టుగానే ఈ Chandrababu గారు దెబ్బలు తట్టుకోలేక ఉక్రోషంతో Chandrababu గారు సభలకు జనం ఎగబడి వస్తున్నారు.
ఈయన సభలకేమో జనం పారిపోతున్నారు, ఆనందం తాగినట్టు పెడుతున్నారు ముఖం. ఇంకోటి నడివేసవి, మండుటెండ, ఎండ దగ దగ బగబగలాడిపోతూ ఉంది, పెనం మీదలో ఉన్నట్టు ఉంది, రోడ్డు మీద గుడ్డేస్తా ఆమ్లెట్ అయిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బస్సు దిగలేకపోతున్నాడు. మామూలు రోజుల్లోనే బయట రావట్లా, ఉన్న చెట్లన్నీ కొట్టించేసాడు, పర్యావరణాన్ని దెబ్బతీసి. అంటే ఏ రకంగానే ఎవడొచ్చినా కానీ ఈ రాష్ట్రాన్ని బాగు చేయలేని విధంగా రోడ్లు తవ్విచ్చేసాడు. ఆ రోడ్లు తవ్వేసి అవన్నీ అమ్మేసుకున్నారు. ఇసుక నదీ గర్భాన్ని తోల్చేసి ఇసుక అమ్మేస్తున్నాడు, మట్టి దొబ్బేశారు, కొండలు కరిగిచ్చేసాడు, చెట్లు కొట్టించేసాడు. అంటే అంటే విధ్వంసకారి వీరప్పన్ ఫైనల్గా చెప్పాలంటే. ఇలాంటి పరిస్థితులన్నీ చేసి పైన సూర్యుడు కింద చంద్రుడు Chandrababu గారు, జనం అందరూ అల్లాడిపోతాయి. వేడి ఏం చేస్తారు, ఎండలో వచ్చినట్టు గబక్కన వెళ్ళి కొంచెం చల్లగా ఉన్న గదిలో దూరాలనుకుంటారు, అవునా కదా? అది దూరం అమ్మాయి అనుకుంటారు. ఒక గ్లాసుడు మంచినీళ్ళు, చల్లటి మంచినీళ్ళు తాగాలి, మంచి చలువ కుండలోని కొత్త కుండలో నీళ్ళు చల్లటి నీళ్ళు తాగితే అమ్మాయి అనుకుంటారు. Chandrababu గారు మీటింగ్కి వచ్చినప్పుడు ఇంత ఎండలో కూడా Chandrababu గారి దగ్గరికి వచ్చి అమ్మాయి అనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఫస్ట్రేషన్ రాక ఏమవుద్దండి, ఓడిపోతున్నాడో. అధికారాంతం వచ్చేటప్పటికి ఏమవుద్దంటే ఇటువంటి నియంతలో నిరంకుశంతో ఉన్న వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి ఇలాంటి పైత్యం ప్రకోపించి ఇలాంటి మాటలు వస్తాయి.
ఎగ్జాక్ట్లీ. సో అదే అండి, ఓడిపోతున్నామని తెలిసే ఇక ఏం చేయాలో తెలియక అట్లా నోటికొచ్చింది మాట్లాడడం జరుగుతుందని ఇక్కడ అర్థమవుతుంది. మరి దీని మీద EC కొరడా చూపిస్తుందా లేదా అనేది తెలియాల్సింది. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటే నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా ఉంటుంది. Thank you.
నమస్కారం.